ఏటూర్ నాగారం మండలంలోని చిన్న బోయినపల్లి వద్ద నిన్న అర్ధరాత్రి భారీ వర్షాలకు పెద్ద చెట్టు రోడ్డు మీద పడిపోయింది. దీంతో చాలా వరకు బస్సులు, లారీలు, వాహనాలు రోడ్డు మీద నిలిచిపోయాయి. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలో రాత్రి పదకొండున్నర గంటలకు అయినా కూడా చెట్టు పడ్డ స్థలానికి వెళ్లి చాలా శ్రమించి జేసీబీతో ఆ చెట్టును తొలగించారు. భారీ వర్షంలో సైతం పోలీసులు ప్రజల కోసం కష్టపడి వాళ్ళ ఇబ్బందులను తొలగించడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.